భద్రాచలం ఆలయ ఈవో రమాదేవిపై భూ ఆక్రమణదారులు దాడి చేశారు. ఆలయ సిబ్బంది ఈవోపై ఆక్రమణదారులు దాడి చేయడంతో ఈవో రమాదేవి స్పృహ తప్పి పడిపోయారు. దీంతో రమాదేవిని భద్రాచలం ఆసుపత్రికి తరలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్యను అడిగి తెలుసుకుందాం. లింగయ్య, భద్రాద్రి ఆలయ ఈవోపై దాడికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
కావ్య, భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయానికి సంబంధించిన భూములపై వివాదం చిలికి చిలికి గానివారగా మారుతుందని చెప్పొచ్చు. గత కొన్నేళ్లుగా ఇది పురుషోత్తంపట్నం గ్రామస్తులకు, అదేవిధంగా భద్రాద్రి ఆలయ యాజమాన్యానికి సంబంధించిన వివాదం చెలరేగుతున్న పరిస్థితుల్లో ప్రస్తుతం తాజాగా గత మూడు రోజుల నుంచి కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఆ పురుషోత్తపట్నం సమీపంలో చోటు చేసుకుంటున్నాయి. దాదాపు ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎకరాలకు సంబంధించిన శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ భూములకు సంబంధించి ఈ వివాదం కొంతకాలంగా కోర్టుల వరకు కూడా వెళ్ళింది. ఈ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇది ఆ భద్రాద్రి ఆలయానికి సంబంధించిన భూమిగా తేల్చింది. ఆలయాన్ని భూముల్ని స్వాధీనం చేసుకోవాలంటూ కూడా ఈ భద్రాద్రి సీతారామచంద్ర స్వామి ఆలయ అధికారులకు గతంలోనే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎటపాక మండలం పురుషోత్తపట్నం గ్రామస్తులు ఆ ఆలయ భూముల్లో ఆ పాగా వేశారు. కొంతమంది ఆక్రమణలు కూడా చేశారు. తాజాగా ఆక్రమణలు నిలిపేయాలంటూ ఇవాళ నిన్న ఇవాళ ఆలయ ఈవో, అదేవిధంగా ఆలయ సిబ్బంది, కొంతమంది దేవాదాయ శాఖ సిబ్బంది కూడా వెళ్తున్న పరిస్థితుల్లో ఇవాళ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పవచ్చు. దాదాపు ఇరవై ఐదు మంది ముప్పై మంది ఆలయ సిబ్బందిని తీసుకొని ఆ ఇప్పుడు కొత్తగా వేస్తున్న ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో ఆక్రమణలు లేకుండా చూసేందుకు ఆలయ ఈవో రమాదేవి అధికార యంత్రాంగంతో కలిసి కొంతమంది మొత్తం ముప్పై మంది అధికారులు సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్ళిన పరిస్థితుల్లో పురుషోత్తపట్నంలో సంబంధించిన ఆ ఎవరైతే భూమి ఆక్రమణదారులు ఉన్నారో వాళ్లకు ఆలయ అధికార యంత్రాంగానికి తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంలోనే ఒక్కసారిగా ఆ ఆలయ సిబ్బంది పైన కొంతమంది ఆక్రమణదారులు కర్రలతో దాడి చేశారు. ఈ కర్రలతో దాడి చేసిన సందర్భంగా ఆలయ ఈవో రమాదేవి కూడా అక్కడే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆమెను ఒకరికొకరు ఆ భారీగా నెట్టుకోవడం, తోపులాట జరగడంతో ఆమె కింద పడింది, స్పృహ తప్పి కూడా పడిపోయింది. వెంటనే ఆలయ అధికార యంత్రాంగం అంతే అక్కడ ఉన్న స్థానిక పోలీసులు కూడా ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ప్రైవేట్ ఆసుపత్రిలో ఆమెకు చికిత్స అందిస్తున్నారు. ఆమె పరిస్థితి ఆ ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఉన్నారు. అక్కడ పెనుగులాటలో ఒక స్పృహ తప్పి పడిపోవడం వల్ల ఆమె ఆ స్పృహ తప్పి పడిపోయిందని చెప్పి వైద్యులు చెప్తున్నారు. మరోవైపు ఈ వివాదానికి సంబంధించి ఇది గత కొన్నేళ్లుగా దాదాపు మూడు నాలుగేళ్లుగా ఈ వివాదం చిలికి చిలికి గానివానగా మారుతుంది. తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు పలుమార్లు గతంలో కూడా చోటు చేసుకున్నాయి. తాజాగా ఒక ఆలయ భద్రాద్రి ఆలయ ఈవో పైన కూడా దాడికి పాల్పడడం తీవ్రమైన పరిణామంగా చెప్పవచ్చు. ఈ పరిస్థితిలో ఆ రెండు ప్రభుత్వాలు దీన్ని జోక్యం చేసుకుంటేనే ఈ పరిస్థితికి ఒక ఆ ఒక ఫుల్ స్టాప్ పెట్టవచ్చు అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికైతే పురుషోత్తపట్నం సంబంధించి సీతారామచంద్ర స్వామి ఆలయ భూముల్లో ఒక ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతానికి కూడా ఇంకా భారీగా అక్కడ ఆక్రమణదారులు ఒకవైపు, ఆలయ సిబ్బంది, ఆ దేవాదాయ శాఖ అధికార యంత్రాంగం సిబ్బంది కూడా భారీగా గుమికూడారు. పలుమార్లు ఆ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికి కూడా గ్రామంలో ఇంకా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కొంతమంది ఆక్రమణదారులు భారీగా కర్రలు కొంతమంది కర్రలతో సిబ్బంది పైన కూడా దాడి చేయడానికి పురిగొల్పడం మాత్రం తీవ్ర ఉద్రిక్తతతో దారితీసిన పరిస్థితి. ప్రస్తుతం భద్రాద్రి ఆలయ ఈవో రమాదేవిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కావ్య.
ధన్యవాదాలు లింగయ్య.